హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మరి చూడండి, నా ఫోన్ అయితే ఎలా పగిలిపోయిందో. ఇదిగో, నేను ఇప్పటి వరకు తీసింది ఈ ఫోన్తోనే వీడియోస్ తీసాను, చాలా బాగా వస్తాయి. చాలా మంది అడిగారు కదా, మీరు ఏమన్నా స్పీకర్ వాడతా, మైక్ వాడతారమ్మా అనేసి అడిగారు. నేను ఇంతవరకు మైక్ అయితే వాడలేదండి, నా ఫోన్లోనే చక్కగా మరి వీడియోలు తీసి పెట్టాను. కాకపోతే పగిలిందనేసి మరి నేను వేరే ఫోన్, బాబు వేరే ఫోన్ తెప్పించారు. అయితే ఇది ఇప్పటికే 2 సార్లు పైన గ్లాస్ వేయించాం మిత్రమా. అయినా కూడా మరలా మనవడు మనవరాలు వస్తారు కదా, వాళ్ళు ఆడుకునే క్రమంలో పగిలిపోయింది. అయితే బాబు వేరే ఫోను అల్లుడికి చెప్పి తెప్పించారు మిత్రమా. ఇదిగోండి సామ్సంగ్ పీస్ కొత్తది. ఇదిగోండి చూడండి ఎలా ఉందో ఫోను. ఇదిగోండి మిత్రమా, ఇదిగో చూడండి. ఇంకా ఇందులో సిమ్ వేయలేదు, వేసి మొత్తం సెట్ చేశాక వీడియోలు తీసి ఎలా వస్తాయో మీకు చెప్తాను మిత్రమా. ఇదిగోండి చార్జరు, బాక్సు. ఇదిగోండి మిత్రమా. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే కొత్త ఫోన్ వచ్చేసింది కదా. మరి దీని ఆపరేటింగ్ అయితే నాకు రాదు, నేర్చుకోవాలి. బాయ్ మిత్రమా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.